హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నా. ఇంకా మా తమ్ముడు వీడియోస్ ఇంకా పెళ్లి వీడియోస్ చూసారా? ఇంకా సిరీస్ అయితే మొదలైనయండి. ఇంకా మన పార్ట్ వన్ టూ ఇంకా పార్ట్ వన్ అలానే పార్ట్ టూ వీడియో రెండు అయితే పోస్ట్ చేశాను. ఇంకా పెళ్లి చూపులకి ఎలా వెళ్తున్నా అని చెప్పేసి, పెళ్లి చూపులు ఎలా జరిగినాయి అని చెప్పేసి ఇంకా రెండు వీడియో చూసేశారు. ఇంకా తర్వాత అలానే ఇంకా ఒంగోలు వాళ్ళు ఇంకా మా ఇల్లు ఇంకా అలానే మా సాంప్రదాయం అంతా మంచి చెడ్డ అన్ని కనుక్కోవడానికి వచ్చారు. చూసి ఇంకా అంత బాగానే ఉంది, ఇంకా వాళ్ళ వాళ్ళకి నచ్చింది, మనకు నచ్చింది, ఇంకా మొత్తం అయితే మాట్లాడుకొని ఫిక్స్ అయిపోయింది. ఇంకా ఈరోజు అయితే పప్పన్నాలకు వెళ్ళబోతున్నాం అన్నమాట. ఇంకా పప్పన్నాలు అంటే ఇంకా ఆడపోతే పప్పన్నాలు ఉండవండి, ఓన్లీ నాన్ వెజ్ ఉంటాయి. కానీ పేర్లకు మాత్రం పప్పన్నాలు అనే పేరు మాట.
పప్పన్నం.
ఎప్పుడు పాతకాల పద్ధతిలో పప్పన్నాలు పెట్టి ఇంకా అది సందడిగా ఉండేది.
పాతకాల పద్ధతిలో పెసరపప్పును బెల్లపు చారు పెట్టేవాళ్ళంట.
ఆ రోజులు మారిపోయినాయి.
అంటే చింతచారు అంటారు. అలా చేసేవాళ్ళు.
సరేనని ఇంకేం రెడీ అవ్వలేదు అనుకుంటున్నారా? ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు ఒకటేనండి అవుతుంది. ఇంకా మూడు నాలుగు గంటల నుంచి బయలుదేరాలి. ఇంకా అంతకంటే ముందు బయలుదేరాలంటే ఇంకా చుట్టాలందరిని పిలవాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా మన పళ్ళు పోయి ఇంకా అత్తల్ని మామల్ని అందరిని కానీ అని చెప్పాలి. కనీసం ఒక అరవై మంది దాకా వెళ్తున్నాం పప్పన్నాలకైతే. అప్పుడు ఎంతో పది మంది ఆరుగురు ఏడుగురు పోయారంట కదా అప్పట్లో.
ఉమ్, అంతే. ఒక ఐదు పెద్ద మనుషులోటికి వెళ్ళేవాళ్ళు.
ఇప్పుడు అందరు చిన్న అందరూ ఇప్పుడు చిన్నపిల్లలతో సహా అందరు బండ్లు ఎక్కుతున్నారు. ఫోర్ వీలర్ అటు రెండు మాట్లాడాం మా బాబాయ్. ఇంకా త్వర త్వరగా అయితే బయలుదేరాలి. ఇంకా రాజకుమారి, నేను, సాహస్ బాబు, సుహాసిని, నాన్న, అమ్మ, తమ్ముడు, మరదలు, మా కుటుంబ ఫ్యామిలీ అందరూ, అలానే మా చెల్లెలు ఎక్కడ సత్తెనపల్లి నుంచి, గేర్లపాడు నుంచి మా చెల్లెలు, వీళ్ళందరూ రాబోతున్నారు అన్నమాట.
సత్తెన పెళ్ళి.
వీడియో మాత్రం చాలా బాగుండబోతుంది. ఇంకా పల్లెటూరులో పప్పనాలు ఎలా జరుగుతాయి అని చెప్పేసి ఈరోజు వీడియో మాత్రం చాలా బాగుండబోతుంది, మిస్ అవ్వకండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమారి నువ్వు త్వరగా రెడీ అవ్వు మరి. ఇంకా ఉదయాన్నే ఇంకా టిఫిను అలానే ఇడ్లీ అని చేసుకొని ఇంకా అక్కడ సేల్ చేసుకొని మన హోటల్ కాడ మన షాప్ కాడ ఇంకా వచ్చేసామండి.
ఉమ్, సరే.
ఇంకా సాయంత్రానికి మనం ఇంకా స్నాక్స్ చేయాలి కదా, పునుగులు, గారెలు, బజ్జీలు. కానీ అవి చేయడం కుదరలేదు, బుడ్డ మీద తీసుకుని తప్ప. ఇంకా మనం ఇప్పుడు ఇటు వెళ్తున్నాం కదా ప్రయాణం అయ్యి, ఇంకా ఇవన్నీ ఈ రోజుతో ఆపేసామాట. మా ఇంకా మా బాబాయ్ వచ్చాడు మాటలు, రారా ఇంకా మరి పుప్పాలకి అందరిని పిలవాలి కదా అని చెప్పేసి మా బాబాయ్ అక్కడ ఉన్నాడు. ఇంకా త్వరగా పోయి ఇంక అందరినీ ఇంకా కానివ్వండి మాయా, కానివ్వండి బాబాయ్, ఇంకా రెడీ అవ్వండి పెదనాన్న, ఇంకా ఏంది టైం అవుతుంది బయలుదేరండి తొందరగా, ఇంకా షేవింగ్లు కలరింగ్లు అన్నీ వేసుకొని రెడీ అవ్వండి పెళ్ళి కొడుకుల్లాగా అని చెప్పేసి. ఎందుకంటే చాలా చూసాండి మా మామలందరూ ఎప్పుడైనా పప్పు అంటే ఇంకా శుభ్రం షేవింగ్ చేసుకొని ఇంకా తెల్లగడ్డం వాళ్ళు తెల్ల జుట్టులో వీళ్ళందరూ ఏం చేస్తారు, ఫుల్గా ఇంకా బ్లాక్ రంగు వేసుకొని ఇంకొక వాళ్ళు కూడా ఒక సందడిలాగా ఉంటుంది అన్నమాట ఏదైనా కానీ. ఇంకా త్వరగా పోయి చెప్పొస్తాము. ఇంకా రాజకుమారి మీరు కూడా త్వరగా రెడీ అవ్వండి మరి.
ఉమ్, సరే మరి.
ఇంకా ఏ సుహాసిని ఇంత కరుతా ఉంది.
తోడు పెళ్ళి కూతురంట.
ఒరే సుహాసిని ఇటు చూడు ఇటు చూడు, ఏంది కాటికేంది మళ్ళా?
కాటికి చూసు.
సో అది చూడండి కాటికి ఎలా పూసుకుందో.
నాకు కూడా పోతుంది.
సాస్ బాబు వచ్చేసేమో ఇంకా ఫుల్గా వాడు సరైన వాళ్ళలాగా కటింగ్ చేయించుకొని మొత్తం తిరుగుతున్నాడు వాళ్ళ బాబాయ్ పెళ్ళి అని చెప్పేసి.
కటింగ్ చేయించుకున్నాడు.
ఇంకా పెళ్ళి కూడా ఇంకా ఎన్నో నెలలు పట్టదండి, త్వర త్వరగా పెళ్లి చేసేయడమే. ఇంకెందుకంటే మా తాత ఇది ఏమంటారు వర్ధంతి జ్ఞాపకార్థం, ఇంకా వర్ధంతి రాబోతుందండి జ్ఞాపకార్థం.
జ్ఞాపమార్గా వస్తుంది మూడో సంవత్సరం.
అందుకందుకు ముందుగానే మా వాడికి పెళ్ళి అయిపోవాలి మూడు సంవత్సరాల ముందే. సరేనండి, ఇంక ఇప్పుడే లేట్ అయిపోతుంది కానీ త్వర త్వరగా వెళ్ళి ఇంకా అందరు నేను పిలిచి వస్తాను కానీ మా బాబాయ్ నేను నువ్వు కూడా కానీ మూడు గంటలకల్లా.
తొందరగా కానిమని చెప్పండి, మూడింటికల్లా ఎక్కాలని చెప్పండి.
ఇప్పుడు ఒకటి అవుతుంది కదా, రెండు గంటలకల్లా రెడీ అవుతారులే.
సరే మరి.
ఇప్పుడు ఎండ తీవ్రం కూడా అంత తక్కువే ఉంది, ఇంతగాని ఎండ ఉంది కానీ ఏదో మేఘాలు అడ్డు వచ్చి ఇప్పుడు ఎండ కనపడతలేదు. ఇంకా మా బాబాయ్ నేనైతే ఇంకా ఇంకా పెద్ద కొడుకు నేనే అందరికంటే, ఇంకా అందుకని చెప్పేసి నా కాడికి వచ్చాను. మా తమ్ముడు చెబితే వాడే ఏం వాడేమన్నాడు,
వాడికి బాగలేదంట, జలుబు చేసి తలకాయ నొప్పి.
ఏం చెప్పడానికి బాగాలేదు, అంత తేడా ఏముంది?
ఫోన్ చేసి చెప్పు మరి, వాళ్ళిద్దరు ఆడ చెప్తారు మరి.
ఏడా గుండిపాలనా?
గుంటిపాలెంలో మన ఇటు పాలెం.
చెప్పమను మరి మహేంద్రనన్ను బా అబ్బాయిని పోయి గుండిపాలెం చెప్పమను, మన ఇద్దరం పోయి వైకోలో చెబుదాం.
సరే. నువ్వు
ఇంకెళ్దాం పదండి త్వరగా త్వరగా. వాళ్ళు చెప్పారా మరి ఒంగోలు వాళ్ళకి
ఎవరికి? ఒంగోలు వాళ్ళకి ఒక క్యాటరింగ్ ఆర్డర్ ఇచ్చారంట.
క్యాటరింగా? వాళ్ళు చేయట్లేదు అక్కడ.
వాళ్ళు ముసలి వాళ్ళు అని.
ఓహో క్యాటరింగా, చూద్దామండి. ఇంకా మనం అయితే మన పప్పు అయితే మనం చేయడమే వంటలు, అక్కడ క్యాటరింగ్ అంటే ఎలా ఉండదు చూద్దాం మరి. త్వరగా పోయి ముందు చూద్దాం పదండి చుట్టాలకి. ఓకేనండి, ఇక్కడ ఉన్న నాలుగులకి చెప్పేశాను. ఇంకా అందరూ కూరలు వేసుకొని నిద్రపోతున్నారు, ఎండాకాలం కదా. ఇంకొకళ్ళు ఇద్దరు పలుకుతా ఉన్నారు. అత్త ఏడా మాయ అడగాలి, ఏడు ముఠా పోయిండా చెప్పు మాయ వచ్చినాక. కానీ మన పప్పు నాలుగు ఇంకా అటు నాలుగేళ్ళకి మా తాతయ్య కన్నా అలానే మాకి చెప్పాను అనమాట. అత్త కూడా చెప్పాను కదా. ఇంకా ముఠాకి అందరూ మిరగాయలు గట్రా వెళ్ళారు కదా, ఇంకా అందరూ చాలా తక్కువ. వెంకట్రా మావా కానీ పప్పు నాలుగు ఒంగోలు ఫోటో కాదు వీడియో అనేది చెప్తున్నా కానీ దొంగ రెడీ అవ్వు. రంగులేసి ఇంకో గంటలో మూడు గంటలు కంచి. సరే, ఇల్లు మొత్తం మా మా నాన్న నేనండి ప్లాస్టింగ్ చేసింది. మొత్తం ఎలివేషన్ కానీ ఇల్లు మొత్తం ఆల్రౌండర్ చేసింది పోయిన ఎండాకాలం చేసి మరి సంవత్సరం క్రితం. ఇంకా డేవిడ్ మామ ఉన్నాడా లేడు కనుక్కుందాం. డేవిడ్ మామ నేను నానినే నేను నానినే అదే అబ్బాయి పప్పనాలు ఈరోజు బాబాయ్ కొడుకుది. కానీ మరి రెడీ మూడు గంటలకు అని జరుగుతాం. మా పెద్ద మామ ఇంకా వేరే చోటుకి వెళ్దాం పదండి.
మా మామ కూడా వచ్చారు మాటలోనే. మా మామ కూడా చెప్పాను. ఇంకా ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఇంకొక పది ఉండే, త్వర త్వర చెప్పేద్దాం. ఏం అంటారు మావా, ఏం చేస్తున్నావు? పప్పు అన్నారు కదా అబ్బాయి, కానివ్వండి ఒంగోలు.
పోదాం పోదాం.
ఏ అత్త ఏం చేస్తున్నారు?
ఏనయ్యా ఏం చేస్తున్నావు? మంచం
మంచం అనుకున్నారా? ఏం కొత్త మంచం అనుకుంటగా మీరు చేయించిందా?
కొను కొనుక్కుంటే
కొన్నదానా? ఎంత పడింది?
ఐదు వందలు
ఐదు వందలు పడిందా?
తీసుకొని
ఈ సంవత్సరం అయిందబ్బా.
ఆహా, అదే అదేలే, సరే కానీ మా మరి.
కనబడలేదని అల్ల.
ఓకేనండి, ఇంకా చాలా వరకు చెప్పడం అయిపోయింది. ఇంకా ఇంకో మామ చెప్పాలి. ఏమా ఏం చేస్తున్నావు? కానీ రెడీ అయ్యి మరి
వస్తువులు నాకు కాదు.
రా నువ్వు కూడా.
ఇద్దరు
ఎదురైతే ఏం రారాదు, నువ్వు పెద్దోడివి. మొన్న మన రోజున మహేంద్రకి పెళ్లి చూపులకి వెళ్ళామండి, ఆ రోజు వచ్చిందన్నమాట మా మామ. తను తొందరగా కానీ నువ్వు కూడా రా. ఇంకా సరేనండి, ఇంకా అందరూ చెప్పేసుకొని ఇంకా వెళ్ళిపోదాం. మా బాబాయ్ ఏమో ఈ పల్లె ఉంది, ఇంకా రెండు లైన్లు, ఒక లైన్ ఏమో నేను చదువుతున్నాను, ఒక లైన్ ఏమో మా బాబాయ్ చదువుతున్నాడు. ఇంకా చెప్పడం అయితే చూశారు కదా మామ బాబాయ్ అనుకుంటా, ఇట్లా సరదాగా ఉండేది మాట. ఇంకొకరు చదువుదామా? ఉన్నాడు మాయ, ఏడన్నాడు చిన్న మామ. మావా కానీ పప్పు రెడీ.
కానీ పోతున్నా.
ఏంది సరదాగా పనుకున్న చల్లగా,
నేను వీడియో చేస్తలేదు నన్ను అమ్మాయి.
కానీ రెడీ మరి రంగు అవన్నీ వేసి
రెడీ. రెడీ
ఏం షేవింగ్ ఇవా?
నేను ద్వారా.
సరే తొందరగానీ మరి. ఆటో రెండు ఆటోలు మాయా, గుండుపాలెం ఒకటి, మదనాన్న ఒకటి.
కట్టమని పోతుంది.
తొందరగానే. ఓకేనండి, ఇంక రెండు ఆటోలు అయితే మాట్లాడాము ఫోర్ వీల్లో. ఇంకా గుండుపాలెం వైకల్ ఇద్దరు రెండు చోట్ల ఎక్కాలి. ఇంకా ఉన్న ఇల్లులు మొత్తం ఉన్నాయి చూసారా, వీటన్నిటి చెప్పేసుకొని ఇంకా మన మన ఇల్లు మన ఊరు ఇదే కదా. అంటే ఇది కొత్తపల్లె, ఇది కొత్తపల్లె కదా, ఇది పాతపల్లె. అదేమో మనం ఉండేదేమో ఇంకా కొత్తపల్లె, ఇదేమో పాతపల్లె అండి. మన సొంత ఇల్లు ఉంది అక్కడ, ఇంకా మన సొంత ఇంటికాడికి వెళ్దాము. ఇంకా మేము ఉండేదేమో పాతపల్లె. కొత్త వాళ్ళు చూస్తే మీకు అర్థం కాదు, ఇంకోసారి పాత వీడియో మొత్తం చూడండి, క్లారిటీ మీకు అర్థమైద్ది. ఈ వివరించి చెప్పాలన్నా కూడా సమయం లేదు ఇప్పుడు, సరేనా? ఎండ మళ్ళీ వచ్చేసింది, అందరూ చెప్పేసి ఇంకా వెళ్దాం పదండి. నరేష్ అన్నా కానీ పప్పు నాలుగే ఏమంటావు?
ఉందా ఇప్పుడేనా?
ఇంకో గంటలో.
గంటలైతే రెడీ అవుతాను.
ఇంకా మా అన్న నరేష్ అన్న, ఇంకా మా ఇంటి పార్టీ వాళ్ళు అన్నమాట. పెద్దింటి పెద్దింటి బ్యాచ్, పెద్దింటి బ్రదర్స్ అంటారు చూసారా, అది మా ఇంటి పేరు అదేనండి. ఇంకా మా తాత ఇక్కడికి వెళ్దాం. తాతయ్య కానీ పప్పు నాలుగే ఏం చేయలేదు అంటున్నావుగా, ఏం చేస్తున్నారు?
అయ్యో అయ్యో చేస్తున్నాము.
ఆహా, అన్న రా అన్న. సరేనండి, ఇంకా మా పెద్ద అన్న అలానే మా తాతయ్య సరే భోజనం చేస్తారు, భోజనం చేస్తున్నారా? సరే ఇంకా పప్పు నాలుగు వెళ్ళాలి మరి, ఇంకో గంటలో రెడీ అయితే వెళ్దాం. రానన్న మరి, నేను వెళ్తున్నా.
సరే.
ఈడేం ఫోన్ చేస్తుండ్రు బాబాయ్, అందరూ చెప్పినట్టేనా?
ఇక్కడ వాళ్ళకి అందరూ చెప్పినట్టే.
ఆ లైన్ మొత్తం చెప్పాను, మా పెద్ద వాళ్ళకి దారా వాళ్ళకి అందరూ చెప్పిన లైన్ మొత్తం చెప్పాను.
బారికి
రా కానీ మీరు కూడా రెడీ. వెళ్తున్నా.
నానేందో ఆటో చూస్తుండే చెల్లి తల్లి.
సాధుబాబు సరళగా నిద్ర వేస్తుండు. సరే అండి, ఇంకా వైకల్ చెప్పడం అయిపోయింది. ఇప్పుడు గుంటుపాలెం పోయి మళ్ళీ అందరూ చెప్పాలంటే మా నాన్న మా చిన్నమ్మ ఇప్పుడే ఫోన్ చేసి రాయా తొందరగా బరుగుడోళ్ళు పో బరుగుడోళ్ళు సంబంధించిన వాళ్ళు పోతున్నారు, వాళ్ళకు ఒక మాట చెప్తే తొందర తొందరగా బాగుంటుంది అని చెబుతున్నాడు చెబుతుంది మా చిన్నమ్మ. సరే బాబా వెళ్దాం మరి గుంటుపాలెం.
పదంపా.
అందరు చెప్పేసినట్టే ఇంకా గుంటుపాలెంలో కూడా ఇంక ఇప్పుడు ఇక్కడ ఎట్ట చెప్పానా యథావిధిగా అక్కడ కూడా అట్నే చెప్పడం. ఓకేనా? ఇంకా మనం కూడా త్వరగా రెడీ అవుదాం. చెప్పడం మర్చిపోయినా మా చిన్న చెల్లెలు వచ్చిందంటగా అనుష గేర్లపాడు, చూపిస్తాను మా చిన్న చెల్లెల్ని. చెంచే బావ బావ కూడా వచ్చాడా? ప్రిన్స్ ఏ అయ్యోరు నిషి నిషి అలానే జయపాలు మేనరుడు మేనకోడలు వీళ్ళందరూ వచ్చి ఉంటారు. వెళ్దాం పదండి, వాళ్ళతో సరదాగా ఉంటుంది. ఓకేనండి, ఇంకా అందరూ చెప్పినట్టే ఇంకా గుంటుపాలెం గుంటుపాలెంలో ఉన్న వాళ్ళు కూడా చెప్తే అయిపోయింది. ఓకేనండి, గుంటుపాలెం వచ్చాం. గుంటుపాలెం రాగానే మా అత్తయ్య మామకి వాళ్ళకి అందరూ చెప్పాను. తర్వాత వచ్చేసి మా బాబాయ్ వాళ్ళకి వీళ్ళు కూడా చెప్పాలి,
Hi friends, hi
Hi friends.
మా మా తమ్ముళ్ళు మా చెల్లెమ్మలు.
friends.
ఓకే, ఏడికి వెళ్ళారు రా బాబాయ్ వాళ్ళు?
అంటే
చెప్పండి త్వరగా త్వరగా. ఇసాక్ బాబాయ్ ఏరి వీళ్ళిద్దరు
ఇలా పార్టీ చనిపోయారు.
పార్టీ చేయని పోయారా? సరే వచ్చినాక అన్నయ్య వచ్చి పోయాడు, పప్పు అన్నలు రెడీ అవ్వమని చెప్పేసి అని చెప్పండి.
ఓకే. హాయ్.
మా బ్యాచ్ వెరీ గుడ్. ఏం బళ్ళు లేవా?
సెలవుగా రంజాన్
లేవు, సెలవు ఇయ్యాల రంజాన్.
ఓహో, మీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు అండి.
రంజాన్
నాకు గుర్తులేదు, పిల్లలు గుర్తు చేశారు.
హ్యాపీ రంజాన్ శుభాకాంక్షలు.
Very good.
Same to same.
వాళ్ళు చెప్పినట్టు నువ్వు చదువుతున్నావు ముందుగానే. సరేనండి, ఇంకా నాలుగు ఇళ్ళు అండి, ఇంకా నాలుగు ఇళ్ళు చెప్పేసి ఇంకా మా చెల్లెల్ని పరిచయం చేస్తాను మీకు.
ఓకేనండి, ఇంకా ఎండ తిరిగి వచ్చని చెప్పేసి మా తమ్ముడు ఇంకా మా అన్నయ్య చాలా కష్టపడుతుందని థమ్స్అప్ తెప్పించిండు. ఏ సిగ్గుపడుతూ లోనికి వెళ్ళిపోయిండు. అలానే మా చెల్లెమ్మ కూడా వచ్చింది. How are you Chellemma?
చూస్తున్నాడని.
How are you?
Fine.
Fine. ఏది మీ కూతురు? ఏది? మా అబ్బాయికి ఇస్తాలేదు సరే కానీ మీ అమ్మాయిని కట్నం మేమే ఇస్తాంలే తిరిగి.
అసలు ఎదిరించి చేసుకునేటట్టయితే
అవునా?
దీన్ని ఎదురుస్తుంది, దీన్ని మేమేం చేసుకోవాలి చెప్పండి ఫ్రెండ్స్.
నిషి నిషి హాయ్ చెప్పమ్మా. నిషి
హాయ్ హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పమ్మా. ఏమన్నా ఏడి ఏం చేయబోతున్నామ్మా వచ్చి మీరు?
నేను వచ్చి రెండు గంటలు అవుతుందన్న.
నేను బాగా థమ్స్అప్ తాగుతుండా, తొందరగానే అండి.
తాగుతున్నాను.
ఓకేనండి, ఇక్కడ ఉన్న బంధువుల దగ్గర చెప్పేసాం. ఇంకా మా తమ్ముడు కూడా చెప్పేసింది ఇప్పుడు దాకా. థమ్స్అప్ తాగావా? తొందర రెడీ అవ్వండి మరి ఇంకా.
రెడీ అవ్వాలా?
ఓకేనండి, బాబాయ్ ఇంటికాడ నుంచి వచ్చాను. ఇంకా వస్తా వస్తా రాజకుమారి ఫోన్ చేస్తే పెరుగుపాటు తీసుకొచ్చాను. రాజకుమారికి ఎంతో నోరు బొక్కిందంట, అందుకని చెప్పేసి ఉదయం నుంచి అన్నం కూడా తింటలేదు. అందుకని చెప్పేసి పెరుగుపాటు తీసుకొచ్చాను. పచ్చడి చేస్తే పచ్చడితో తింటే మంటుకుంటుంది బావా అనేసరికి ఇదిగో
రెండు తెచ్చావా?
రెండు తీసుకొచ్చా. ఒకటి నీకు, ఒకటి సుహాసినికి.
సుహాసిని రెడీ అయి అయ్యా ఇటు చూసి హాయ్ చెబుతున్నా పిల్ల.
దో సుహాసిని ఎటు హాయ్ అవుతుంది? ఊరి చకోడీలు తింటుందిరు. చకోడీ తింటున్నావా?
అబ్బా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ అప్పు. Nice girl. సరే తొందరగానే మరి రెడీ.
స్నానం చేస్తాను నేను ప్రిన్సి.
మీరు రెడీ అయ్యారు, నేను ఒక నేను రెడీ అవ్వాల్సి ఉంది. సరే ఓకేనండి, ఇంకా త్వరగా రెడీ అయ్యి ఇంకా బయలుదేరదాం పుప్పనాలకి. మీరు కూడా రెడీ అవ్వండి.